సుఖనాసిక మంటప నాంది మంటప విహార మంటప ఆస్థాన మంటప జ్ఞానోపదేశ మంటప గోపుర ప్రాకారాది సమస్త ప్రాకార సప్త ప్రాకార చతుద్వార తత్దేవతా స్థాపన సిద్ధ్యర్థం నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ ద్విమాసోత్సవ సంవత్సరోత్సవ సంక్రమణోత్సవ నక్షత్రోత్సవ వసంతోత్సవ జ్వాలామాలికోత్సవ దీపోత్సవ ధూపోత్సవ దమనోత్సవ కామ్యోత్సవ మహోత్సవాదీనాం పరంపరాభివృద్ధ్యర్థం వ్యజన చక్ర చామర మిత పీఠ ప్రభావృత పంచమంటప అశ్వ గజ సింహి వృషభారోహణ దేవత మయూరః వ్యాఘ్ర కావణార్జునాది వాహనానాం అఖండ చిత్ర స్థిరకరణార్థం గణపతి పూజ వైదిక పుణ్యావాచనం ఆచార్యాది ఋత్వివరణం రక్షాబంధనం మధుపర్క ప్రాశన అఖండ దీపస్థాపన వాస్తు పూజ హోమ పర్యగ్నికరణ మంటపార్చన కుంకుమారోపణ వృషయాగ మంటప ధ్వజారోహణ వేదితాపన అగ్నిస్థాపన నిత్యహోమ బలిహోమ పంచగవ్యాదివాస నేత్రబంధన కుంభావాహన రత్నన్యాస వేదిన్యాస ధాతున్యాస జలాదివాస ధాన్యాదివాస శయ్యాదివాస తత్వన్యాస కళాన్యాస హోమం వృష బంధన యంత్రస్థాపన మూర్తి ప్రతిష్టాపన కళాన్యాస నేత్రోన్మీలన దీపికాయుక్త మహోత్సవ ధేను దర్శన న్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక చందన నారికేళ పంచామృతాభిషేక శుద్ధ జలాభిషేక హోమ పంచక మహావీర నివేదన బలిప్రారణ సహస్రనామార్చన బ్రాహ్మణ భోజన మహోత్సవాద్యాధ్యర్చన క్రియాకేతు హేతుక చందన కర్పూర కౌబేర అగరు పత్ర గోరోజనాది జటామాంసి కుంకుమ కస్తూర్యాది సీర హరిద్రాగరు శ్వేత ఇటాక్షర విందిత అసితోత్పల కాంచన కనక వీర వీర దత్తూర మల్లికా జాతి మందార నంద్యావర్తన నంద్యావర్తన జాతి ద్రోణ జైతార్క అరాకువాద సమీ తులసి బిల్వాప మార్గ మార్వక సువర్ణ సువర్ణవర్ణాంచిత కంకణ సువర్ణ కంకణ స్వర్ణ ప్రతిమాపూర్వక
నేను వెళ్తా లోపల. నీట్గా తీసుకొస్తా వీడియో.
నేను తీస్తా.
పంచాతీక త్రయాత్మిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవత స్థిర
అవసరం వద్దు, మీరు చేయండి చేయండి.
అదే కావా?
మెయిన్ ఉత్సవ విగ్రహాలు
ప్రతిష్టాయ ఆచార్య ముఖేన ఋత్విస్సహ కలశ
ఆగు.
నాకు అవసరం లేదు, ఒకటే.
విశ్వక్సేన పూజాం చ కరిష్యే.
సరే బాయ్, మళ్ళీ వస్తా, ఒక గంటలో వస్తా. నేను ఒక సత్యనారాయణ తాడేపల్లి అని చెప్పి నువ్వు పోయి చేసిరాపో అంటే రెండు గంటల ఇప్పుడు కౌంటర్ ఓటు ఓటు చాలా యాత్ర చేస్తారు నాకు.
కలశేషు గంధపుష్పాక్షతైర్చ.
అది ఇది అని అంటే.
ఓం కలశ విశ్వక్సేన పూజాం చ కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరర్చింత్య కలశస్య ముఖే విష్ణుకంఠే బ్రహ్మాణకే మాతృగణాయ సప్తదీపవసుందరः ఋగ్వేదో యజుర్వేద సామవేది పూర్ణః అంగైర్యసే
కలశం
ఓం ఆకలశే స్థాపతే పవిత్రే పరిశుద్ధే గంగేశో వర్ధతి. ఓం ఆపో పాయతకం తత్వం విశ్వభూతాన్యాపప్రాణాపాపసంగమాపసంగమాపో ఛందాపుష్యాపో జ్యోతిపుష్యాప సత్యమాప సర్వాధీమత ఆపో భోర్భవ సదాపవం గంగే జమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
రాంబాబు రాంబాబు
ఆయాంతో శ్రీమన్మహావిశ్వక్సేన పూజార్థం ఘృతక్షయకర్క కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ద్రాక్షాఫలం నివేదయామి.
పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష. శేషు శేషాచార్యులు శేషాచార్యులు
సర్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ.
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదపానీయం సమర్పయామి. పూర్వాపరం సమర్పయామి, ఉత్తరాపరం సమర్పయామి, పాదప్రక్షాళనం సమర్పయామి, హస్తప్రక్షాళనం సమర్పయామి, సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి, మంగళ నీరాజనం దర్శయామి.
పూర్వాపూజనం ఉత్తరాపూజనం ఉత్తరపాదాన్ని సమర్పయామి, సమర్పయామి, దక్షిణాం సమర్పయామి. కూర్చో. అక్కడ చాపలు చిన్న చేపలు తీసి
హరిః ఓం హరిః ఓం.
ఆసనాలు వేసుకుని అక్కడ
దివ్యకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. హరి ఓం హరి ఓం.
సమ్రాజం త్రిరాజం మిశ్రేయాతనో గృహే లక్ష్మీరాస్తస్యాం కేతయామహం మామహి మామహం లోకాం సంజేతో యా పరిపాలయ.
జయామహం శ్రియాభిమానహంసే ధ్యాతవేదో సంజేతు అభిప్రదం వాగేశ్వరా పరిపాలయ. నిత్యం శ్రేయస్సు నిత్యమంగళాని భవంతు.
ఆనంద కర్పూర
సంతతం దృఢస్సు సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనాంతం వృద్ధాచనం సమర్పయామి.
ఆనంద కర్పూర మంగళ నీరాజ
ఓం తత్పురుషాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నో విశ్వక్సేన ప్రచోదయాత్.
తన్న సర్వ ఆనంద
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి
సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మం రక్షణం నమస్కారం సమర్పయామి. యస్య స్మృత్యా జనాన్నోత్తంతవ పూజక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యోర్దేతమర్చితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విశ్వక్సేనః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తు తథాస్తు మే.
న్యూనం సంపూర్ణ ధాన్యాన్ని సద్యో హృదయ మంత్రహీనం క్రియాహీనం అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర జగదీశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
అనేన విశ్వక్సేన పూజతి మహాత్మ సత్వం శ్రీ విశ్వక్సేన దేవత చరణారవిందార్పణమస్తు.
అనయా ధ్యానావాహన విశ్వక్సేన గణేశ పూజన భగవాన్ సర్వాత్మజనం తచ్చరు విఘ్నేశ్వర విశ్వక్సేన సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
వ్రతం సువ్రతం శ్రీ మహత్వ ఫలసిద్ధిరస్తు. శ్రీమతే విశ్వక్సేన ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. నమస్కారమి.
సర్వం అగ్నే పాపం దౌర్వాంగస్వ ప్రణాజనే గణేశ ప్రసాద యజమానస్య శిరసా గృహ్ణామి నమస్కరోమి. ఒక పుష్పం తీసుకొని కళ్ళకద్దుకొని మీ ముగ్గురు జడలో పెట్టుకోండి. చిన్న పుష్పాలేమో మీరు కుడి జడలో పెట్టుకోండి.
విశ్వక్సేన ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి నమస్కరోమి.
అక్షణ బ్రాహ్మణ వర్ణన చేస్తే ఎవరి పని వారు చూసుకుంటారు.
సమప్రభాత్మకం దేవ యాత దేవగణ సర్వే పూజా మాత్రాయ ఇష్టకామ్యార్థ పునరాగమనాయ యథాస్థానం ప్రతిష్టాపయామి పరమేశ్వరః.
పూజా ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ గచ్చ గచ్చ సురశ్రేష్టం సంస్థాన పరమేశ్వర. బ్రాహ్మణ వర్ణన అక్కడ శరీర రక్షణార్థం రక్షాబంధం వాడిని
యాతా శౌచ ప్రదా శౌచ దోష నివారణార్థం కౌతుక వందనం కరిష్యే. స్నాన వస్త్ర గంధ పుష్ప అక్షతాం సమర్పయామి.
అలా తక్కువ పడితే ఇంకోటి తెచ్చి
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపం భావాన్ని మోక్షయామి.
వాక్యం ఇద్దరు బల్లలు ఇక్కడ తెచ్చేయాలి.
ఓం భూర్భువః సమానః.
ఒకటి ఎమ్మడి పళ్ళు తీసుకొని రెండు బల్లలు ఇక్కడ తెచ్చేయాలి, రెండు బల్లలు వాటి విగ్రహాలు పెట్టేయాలి.
ఆత్మప్రత్యయ నమస్కారాం సమర్పయామి.
అక్కడ పెద్ద బల్ల తొందర. జై శ్రీరామ్. ఈరోజు చెల్పూరు గ్రామంలో పురాతనమైనటువంటి ఒక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అది పద్నాలుగు వందల ముప్పై రెండవ ఫసీలో నిర్మించినటువంటి ఒక దేవాలయం. అది జీర్ణం, విగ్రహం, మూల ప్రతిష్ట, మూల విగ్రహం విరాట్టు కొంత భిన్నమైనటువంటి ఒక సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ ఆ ప్లేస్లో కొత్త విగ్రహం తీసుకొచ్చి, అదేవిధంగా నవగ్రహాలు, ధ్వజస్తంభము, అదే మాదిరిగా ఈ కళ్యాణ మంటప నిర్మాణము, ఇవన్నీ కూడా భక్తులందరి సహకారం చేత ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పించి దానికి సంబంధించినటువంటి ఒక దాతలందరూ కూడా వాళ్ళందరినీ సమకూర్చుకొని, ముఖ్యంగా అకినపల్లి వంశీయులు, నరారి సుశీలమ్మ గారి యొక్క పుత్రులు, అదేవిధంగా కొంతమంది అనేక రకాల దాతలు, ఈ అందరి సహకారం చేత మేము ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా చెల్పూరు గ్రామంలో అత్యంత పురాతనమైనటువంటి ఒక లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చాలా ప్రతిష్టాపన, చాలా చాలా అద్భుతమైనటువంటి ఒక శక్తివంతమైనది. ఎందుకంటే పూర్వం ఇక్కడ సత్తయ్య గారు, గోపయ్య గారు వాళ్ళందరూ కూడా చెప్పేది ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహాత్మ్యం వలన వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతుంటాయి. ఈ బ్రహ్మోత్సవాలను దృష్టి పెట్టుకొని ఇవాళ రేపు ఎల్లుండి అదే టైంలో చేద్దామనేటువంటి ఒక సంకల్పం చేద్దాం మా లక్ష్మణాచార్యులు, అదేవిధంగా శేషాచార్యులు, కృష్ణమాచార్యులు, కొండమాచార్యులు, వెంకటరమణాచార్యులు, అదేవిధంగా రాంబాబుచార్యులు, వీళ్ళందరూ ఆచార్యులందరూ కూడా కూర్చొని మేము ఒక నిర్ణయానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. దానికి ఈ గ్రామం వారే కాకుండా ఇతర గ్రామాల వారు కూడా సహకరించారు. అదేవిధంగా అకినపల్లి మల్లయ్య సారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వెంకన్న సారు వారి యొక్క కుటుంబ సభ్యులు, అదేవిధంగా సత్యనారాయణ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, అందరూ అనేక రకాలుగా ఒక నవ నవగ్రహాలు, ధ్వజస్తంభము, మూర్తి, లక్ష్మీ నరసింహస్వామి మూర్తి ప్రతిష్ట, ఇవన్నీ కూడా వాళ్ళందరి సహకారం చేత, ఇంకా ఇతర భక్తులందరి చేత సహకారం చేత ఇవాళ ఈ అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం విశ్వేశ్వరు, అకినపల్లి విశ్వేశ్వరు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అదే అదేవిధంగా ఇంకా ఇతరత్ర వేరే గ్రామాల నుంచి కూడా నాకు సహకరించినటువంటి ఒక దాతలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వనజా వెంకటేశ్వరరావు అని చెప్పి వాళ్ళు ఉత్సవ విగ్రహాలు తెప్పించారు. అదేవిధంగా అనేక మంది మరియు బింగి శ్రీధర్ బిఎస్ఆర్ గార్డెన్ హుజురాబాద్ ఆయన నేను చెప్పగానే ఈ స్లాబ్కు సరిపడా సిమెంట్ అట్లా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా ఈ రకంగా సహకరించి ఇవాళ అద్భుతమైనటువంటి ఒక కళ్యాణ మండపాన్ని, ఈ కళ్యాణ మండపమే కాకుండా ఇవన్నీ కూడా మూర్తి ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, నవగ్రహ ప్రతిష్టాపన, నాగేంద్ర స్వామి ప్రతిష్టాపన ఇవన్నీ కూడా చేయ సంకల్పించి ఇవాటి నుంచి ప్రారంభమైంది. ఈ ఇవాళ అందరూ కూడా రేపు కుంకుమార్చనలు ఉంటాయి మహిళల చేత పదిన్నర గంటలకి గ్రామంలోని మహిళలందరూ కూడా వచ్చి ఇక్కడ కుంకుమార్చనలు కూడా చేయ నిశ్చయించడం. కాబట్టి మీరందరూ కూడా యథాశక్తి తోచినంత, ఏ దేవుడు కూడా శక్తికి మించి చేయి నాయన అని చెప్పట్లేదు, అప్పు చేసి కూడా తీసుకువచ్చి చేయమని చెప్తలేడు పాపనదా. అదేవిధంగా ఆ యొక్క శక్తి మేరకు శక్తి వంచన లేకుండా కూడా చేసి ఆ యొక్క లక్ష్మీనారాయణ యొక్క కృపను కృపకు పాత్రలు కావాలి. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక మూర్తి ప్రతిష్టాపన, ఒక దేవాలయ ప్రతిష్టాపన అనేది సామాన్యమైన విషయం కాదు. ఎన్నడో మన తాతలు తండ్రులు కాలం చేసిన నాటి దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించుకు పునరుద్ధరించుకొని వీళ్ళందరూ కూడా నా గ్రామస్తులందరూ, చెలుపూరు గ్రామస్తులు ప్రతి వారు పేరు పేరున అనేక మంది ఆ పేర్లన్నీ కూడా నేను దాతల పేర్లు కూడా నా ధర్మంగా అన్నీ రాయిస్తా ఉన్న పేర్లు ఎవరెవరు ఎంత ఇచ్చిందనేటువంటి విషయాన్ని రాయిస్తూ ఉన్నాం గోడల మీద. ఎందుకంటే అది మాకు బలం, ఆ బలం మాకు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళందరూ కూడా దీనికి సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ మరొక్కసారి ఆశీపూర్వక అభినందనలు. అనేక రకాలుగా వాళ్ళ యొక్క కుటుంబాలు నిత్య కళ్యాణం పచ్చదనంగా వెలగాలని చెప్పి కోరుకుంటూ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరుణ కటాక్ష కృపాక్ష వీక్షణలను కూడా వారి కుటుంబాలపై ఉండాలి. మన గ్రామమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా సస్యశ్యామలంగా పాడి పంటలతో రైతులు ఇతరత్రా ఉండబడేటువంటి ఒక అనేక రకాలుగా ఉద్యోగస్తులు కానీ ఇంకా ఇతరత్ర అనేక రకాల వృత్తుల్లో ఉన్న వారందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. బలో లక్ష్మీ నరసింహస్వామి వరద గోవిందా,
గోవిందా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
గోవిందా. జై.